హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం విజయవాడ సిటీకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నందిగామకైతే వచ్చేసాము. నందిగామలో జరిగే సంతలో ఈరోజు కోడిపుంజుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు కాకిడేగ, హైట్ ఇరవై మూడుగా చెప్పారు. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ధర నాలుగు వేలు చెప్తున్నారు. మూడు వేలకి ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు పసుమగల సేతువ, హైట్ ఇరవై ఒకటిగా చెప్పారు. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ధర ఆరు వేలు చెప్తున్నారు. ఐదు వేల ఐదు వందలకి ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు కోడి డేగ, హైట్ ఇరవై మూడుగా చెప్పారు. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఐదు వేలకు ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు తెల్ల కక్కెర, హైటు ఇరవైగా చెప్తున్నారు. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. మూడు వేల రూపాయలకి ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు మైల, హైటు ఇరవై రెండుగా చెప్తున్నారు. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ధర మూడు వేలు చెప్తున్నారు. రెండు వేల ఎనిమిది వందలకు ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న పుంజు రంగు డేగ, హైటు ఇరవై రెండుగా చెప్పారు. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర ఎనిమిది వేలుగా చెప్పారు. ఏడు వేలకు ఇస్తానన్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు కాకిడేగ, ఇరవై రెండు హైట్గా చెప్తున్నారు. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర ఏడు వేలుగా చెప్తున్నారు. ఆరు వేలకు ఇస్తానన్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు గోబల గల రసంగి, హైట్ ఇరవై మూడుగా చెప్తున్నారు. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఏడు వేలకైతే ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు తెల్ల నెమలిగా చెప్తున్నారు. హైట్ పంతొమ్మిదిగా చెప్పారు. కేజీన్నర వరకు బరువు ఉంటుంది. ధర ఇరవై రెండు వందలకి ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు కోడికాకి, హైట్ ఇరవై ఒకటిగా చెప్పారు. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. మూడు వేలకైతే ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు రసంగి, హైట్ ఇరవై రెండుగా చెప్పారు. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. నాలుగు వేలకైతే ఇస్తానన్నారు.
ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు కాకిడేగ, హైటు ఇరవై రెండుగా చెప్పారు. బరువు నాలుగున్నర కేజీల వరకు ఉంటుంది. ధర ఆరు వేలు చెప్పారు. నాలుగు వేల ఐదు వందలకైతే ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు కాకిడేగ, హైట్ ఇరవై నాలుగుగా చెప్పారు. నాలుగున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ధర పదివేలుగా చెప్పారు. తొమ్మిది వేలకైతే ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు గేరువా, హైటు ఇరవై ఒకటిగా చెప్పారు. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర మూడు వేల ఐదు వందలుగా చెప్పారు. మూడు వేలకైతే ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు పచ్చకాకి, హైటు ఇరవై రెండుగా చెప్పారు. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ధర పదివేలుగా చెప్పారు. తొమ్మిది వేలకైతే ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు ఎర్ర నెమలి, హైటు ఇరవై మూడున్నరగా చెప్తున్నారు. నాలుగు నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. ధర పదివేలుగా చెప్పారు. ఎనిమిది వేల ఐదు వందలకి ఇస్తా అన్నారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు కెక్కెర, హైటు ఇరవై ఒకటిగా చెప్పారు. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ధర మూడు వేల ఐదు వందలుగా చెప్పారు. మూడు వేలకైతే ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు ఎర్ర నెమలి, హైటు ఇరవై రెండుగా చెప్పారు. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. ధర ఐదు వేలుగా చెప్పారు. నాలుగు వేల ఐదు వందలకైతే ఇస్తానన్నారు. ఇప్పుడు చూస్తున్న పెట్ట రంగు కొప్పురేజ కాకిపెట్ట, ధర ఇరవై రెండు వందలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు డేగ, హైటు ఇరవైగా చెప్పారు. కేజీన్నర వరకు బరువు ఉంటుంది. దీని ధర మూడు వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పట్టా పుంజు రంగు కాకినెమలి, హైటు ఇరవై రెండుగా ఉంటుందన్నారు. ధర మూడు వేలుగా చెప్పారు.